కోసం టైం స్పెండ్ చేశారు, ఈ ప్రాజెక్ట్ కోసం ఎక్స్ట్రా టైం స్పెండ్ చేశారు. వాళ్ళకేం ఎక్స్ట్రా మనీ రాదు. వీళ్ళకేం ఇంటికి పోయిన తర్వాత హారతి పట్టి అబ్బా చాలా బాగా పని చేశావు స్కూల్లో అని హారతి పట్టరు. ఇంటికి పోయిన తర్వాత ఆ పని అంతా చేయాల్సిందే. స్కూల్లో సిలబస్ అంతా వీళ్ళే చెప్పాల్సిందే. అంతేగాని స్కూల్ మీరు బయట పోయి వచ్చారు కదా, మీ సిలబస్ మేము చెప్తామని వేరే వాళ్ళు ఎవరు చెప్పరు. సిలబస్ కూడా వాళ్ళే చెప్పాలి, ఇంటి పని కూడా చేయాలి. అంత చేసి మళ్ళీ ఈ ప్రాజెక్ట్ కోసం టైం స్పెండ్ చేశారంటే that's why your teachers are really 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 very very great. So clap for them. It's not easy at all. చాలా కష్టం వాళ్ళకి, అయినా కూడా మీకోసం టైం స్పెండ్ చేస్తున్నారు. Because they have commitment for the children, commitment for the cause of environment and commitment for the subject itself, right? So మీ అందరి పట్ల commitment. That's why your teachers are really very very great. In the same fashion your parents are also very great. ఏ అవన్నీ ఎందుకు, సైన్స్ ఫేర్ అవి ఇవన్నీ వద్దు, చదువుకో పుస్తకం, బాగా మార్కులు వస్తాయి, don't do all that అని అంటారు పేరెంట్స్. కానీ మీ పేరెంట్స్ అట్లా అనకుండా మిమ్మల్ని ఎంకరేజ్ చేశారు. So you have to clap for your parents also. There is one person who is actually doing the work while others are supporting. Who is that person? Who is that person? You. So lift your hand like this. ఇట్లా పెట్టండి హ్యాండ్, తర్వాత ఇట్లా తిప్పండి, ఇట్లా కొట్టుకోండి. శబాష్, you have done good work. శబాష్. Pat yourself. Always pat yourself. It is very important that you pat yourself. మొత్తం వరల్డ్ అంతా డిస్కరేజ్ చేసినా కూడా మీరు ఎంకరేజ్ అయ్యి పని చేస్తున్నారు. మీకు కొంతమంది బ్రేక్ఫాస్ట్ చేసి ఉండొచ్చు, చేసి ఉండకపోవచ్చు, కాలు నొప్పి ఉండొచ్చు, కడుపు నొప్పి ఉండొచ్చు, తల నొప్పి ఉండొచ్చు, దాహం వేస్తుండొచ్చు. Lot of issues will be there. అవన్నీ ఉన్నా కూడా మీరు ఇక్కడికి వచ్చారు. నాకు తెలుసు ఈ రూమ్ లో ముగ్గురికి తలనొప్పి వస్తుంది, అయినా కూడా వాళ్ళు క్లాస్లో కూర్చుని ఉన్నారు. 2 పీపుల్కి కడుపులో నొప్పి వస్తుంది, అయినా కూడా కూర్చుని ఉన్నారు. That shows your commitment. It's not easy friends. ఇది ఈజీ కాదు మీరు చేసే పని. చాలా గ్రేట్ పని చేస్తున్నారు. మంచి పని చేసినప్పుడు అందరికీ చెప్పాలి మీరు ఏం మంచి పని చేశారు. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, మీ అమ్మ వాళ్ళకి మీ ఫోటో తీసి అందరికీ పంపించాలి, మీ ఫ్రెండ్స్కి అందరికీ. అట్లనే మీ రిలేటివ్స్ అందరికీ పంపించాలి. నాన్న వాళ్ళ స్కూల్ వాళ్ళ ఆఫీస్ వాళ్ళకి పంపించాలి, అమ్మ వాళ్ళ ఆఫీస్ వాళ్ళకి పంపించాలి. మీ కమ్యూనిటీలో షేర్ చేసుకోవాలి, మీ రెసిడెన్షియల్ ఏరియాలో. అప్పుడు they will also feel that అరే ఈ అమ్మాయి లాగా ఈ అబ్బాయి లాగా మేము కూడా చేయాలి, మా పిల్లల్ని కూడా చదివించాలి, మా పిల్లల్ని కూడా అన్ని ఎంకరేజ్ చేయాలి అని. ఓన్లీ చదువు యూస్లెస్.
చదువుతో పాటు ఆడుకోవాలి, పాడుకోవాలి, అల్లరి చేయాలి, దుంకాలి, ఎగరాలి, కొన్నిసార్లు కింద పడాలి, కొన్నిసార్లు దెబ్బలు తగిలించుకోవాలి. దెబ్బలు తగలకపోతే మీరు లైఫ్లో ఏం చేయలేరు. కింద పడి దెబ్బ తగలాలి. దెబ్బలు తగిలితే పెద్దగా అయిన తర్వాత ఏ దెబ్బనైనా మనం తట్టుకోగలిగిన శక్తి ఉంటుంది. అంతేగాని ఎప్పుడు మిమ్మల్ని ఇట్లా ఎత్తుకుని తిరుగుతున్నారు అనుకో, అప్పుడు మీకు పాకడం రాదు, నడవడం రాదు, పరిగెత్తడం అసలే రాదు. అందుకనే అల్లరి చేయాలి, ఆడుకోవాలి, చెట్లు ఎక్కాలి, దుంకాలి, జిమ్నాస్టిక్స్ చేయాలి, గేమ్స్ ఆడాలి. Don't do only education. If you do only studies, you will fail in the world. You should do education also, not only education. Education అంటే ఓన్లీ టెక్స్ట్ బుక్ కాదు. గేమ్స్, స్పోర్ట్స్, నాటకాలు వేయాలి, డ్రామా చేయాలి, మిమిక్రీ చేయాలి, మైమ్ చేయాలి, రైట్? క్యారమ్ బోర్డ్ ఆడాలి, చెస్ ఆడాలి, వాలీబాల్ ఆడాలి, హ్యాండ్ బాల్ ఆడాలి, రైట్? వీళ్ళు కొంతమంది చాలా టాల్ ఉన్నారు, నాకంటే టాల్ ఉన్నారు, బాస్కెట్ బాల్ ఆడాలి. టాల్ ఉన్నాడు బాస్కెట్ బాల్ ఆడకపోతే you are wasting your height. You should have a basketball certificate also in your life, right? Knowledge only ఉపయోగం లేదు, నాలెడ్జ్ ని ప్రాక్టీస్ చేయాలి. నాలెడ్జ్ మాత్రమే ఉంటే ఏమవుతుంది? ఉట్టిగా నాలెడ్జ్ వస్తుంది, నెత్తి పెద్దగా అయిపోతుంది. నెత్తి పెద్దగా అయిపోతే మన నెత్తిని మనమే మోయలేము, ఎవరైనా మన నెత్తి ఇట్లా పట్టుకోవాలి. అందుకని మన శరీరానికి కూడా శక్తి ఉండాలి. సో లాట్ ఆఫ్ గేమ్స్ ఆడండి, ఓకే? ఈ టీవీ, సెల్ ఫోన్ అవన్నీ తక్కువ చూడండి. డే మొత్తంలో 1 అవర్ కంటే ఎక్కువ సెల్ ఫోన్ కానీ టీవీ కానీ చూడద్దు, because that is useless. అప్పుడెప్పుడు కోవిడ్ టైంలో పిచ్చెక్కి మేమందరం మిమ్మల్ని టీవీ చూడమని చెప్పాం, సెల్ ఫోన్ చూడమని చెప్పాం. ఇప్పుడు మీరు చూడకండి. If you see, you spend lot of time in front of the screen, your eyes will be impacted, your thinking will be impacted, you will get deranged mentally also. Never spend so much of time with the screen. You spend the time with the friends. మంచిగా ఫ్రెండ్స్ తోటి మాట్లాడండి, మీకు ఏం తెలిస్తే అది చెప్పండి, వాళ్ళ దగ్గర నుంచి మీరు నేర్చుకోండి. Learning from peers is very very important. Learning from your friends is very very important. Friend is a very good teacher. Friend is a really very very great supporting person. ఈ ఫ్రెండ్షిప్ లైఫ్ లాంగ్ ఉంచుకోవాలి. అయిపోయింది 10th class అయిపోయింది, నేను వేరే స్కూల్, అది వేరే స్కూల్, వాడు వేరే స్కూల్, మాకేం సంబంధం లేదు అట్లా పెట్టుకోవచ్చు. మంచిగా లైఫ్ లాంగ్ ఫ్రెండ్స్ గా ఉండాలి వాళ్ళు. ఎప్పుడైనా ఏమైనా హెల్ప్ కావాలంటే వాళ్ళని అడగగలగాలి మనం. ఐఏఎస్ ఆఫీసర్స్ ఉంటారు కదా, కలెక్టర్స్, ఒక కలెక్టర్ ఇంకో కలెక్టర్ కి హెల్ప్ చేసుకుంటారు. హైదరాబాద్ లో ఉండే కలెక్టర్ జమ్మూలో ఉండే కలెక్టర్ కి హెల్ప్ చేస్తారు. జమ్మూ కలెక్టర్ అక్కడ ఎక్కడైనా తమిళనాడుకు పోతే తిరునెల్వేలిలో కలెక్టర్ కి హెల్ప్ చేస్తారు. అట్లనే మీరు ఎక్కడెక్కడో వెళ్ళిపోయిన వాళ్ళు ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎర్త్ యాన్లో ఎవరెవరైతే పార్టిసిపేట్ చేశారో మీరందరూ ఫ్రెండ్స్ కావాలి, మీరందరూ ఒక గ్రూప్ కావాలి. Beyond your school, beyond your location, beyond your district, you need to have friends.
You know, I have friends all over the country. 680 districts లో నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. మీ సైజ్ ఫ్రెండ్స్, ఇంకొంచెం పెద్ద friends, college friends, teachers, principals, vice chancellors, different levels of friends ఉన్నారు. ఎవరికి ఎక్కువ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళు ఎక్కువ రిచ్, వాళ్ళు ఎక్కువ గ్రేట్. ఎవరికి తక్కువ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉన్నా వేస్ట్. ఎందుకంటే ఏదైనా సమస్య, ఏదైనా ఫ్రెండ్, ఏదైనా ఛాలెంజ్ వచ్చినప్పుడు ఫ్రెండ్ లేకపోతే ఎవరు చేయరు. You know, friends are your same age group. Your same age group friends will be there as long as you are there. మీరు 90 ఇయర్స్ ఉంటే వాళ్ళు కూడా 90 ఇయర్స్ ఉంటారు. వాళ్ళు కూడా మాట్లాడతారు, but they are all friends, same age group ఉంటారు. So your parents, everybody will go away, but your friends will remain. Keep your friendship with what? With nature also. Keep your friendship with the trees. Keep your friendship with the birds. Keep your friendship with the animals. Keep your friendship with everything that you are with. ఇక్కడ పోయి దురద పెడుతుంది, వేలు దురద పెడితే దీన్ని గోకద్దు. వేలు దురద పెడితే వేలు గోక్కోవాలి. అంతేగాని చెట్టుని గోకి, పిట్టని గోకి, ఎల్కని గోకి, పిల్లిని గోకి, కుక్కని కొట్టి అట్లాంటివి చేస్తారు కదా, వాళ్ళని చేయనివ్వద్దు. You are good children, you won't do that. But somebody else is doing it, you have to stop it. Never allow anybody harming or anybody disturbing or destroying any nature, any aspect of nature.
Once again, stand and take the
Always have concern for the nature. Be with the nature.
స్ట్రైట్గా స్ట్రైట్గా.
If you are with the nature, you feel very, very happy. You know, 2005 in US, they started a movement called as No Child Left Inside. That is the movement. No Child Left Inside అంటే మీరు అందరూ ఇల్లు అనే ఒక రూమ్ ఉంటుంది, ఆ బాక్స్ లో మళ్ళీ ఆటో కానీ బస్సు కానీ అదొక బాక్స్, తర్వాత మళ్ళీ స్కూల్ క్లాస్ రూమ్ అదొక బాక్స్, మళ్ళీ ట్యూషన్ అదొక బాక్స్, మళ్ళీ ఇంటికి పోతారు మళ్ళీ ఒక బాక్స్, బాక్స్ లోంచి బాక్స్ లోంచి బాక్స్ లోకి బాక్స్ లోంచి బాక్స్ లోంచి బాక్స్ లోకి. You don't get opportunity to be with the nature. You should take opportunity and spend time with the nature. Look at the tree, mighty tree. మనం బ్యూటిఫుల్ గా మన పిక్చర్ బాగుండాలంటే ఎక్కడ ఉండాలి? ట్రీ పక్కనో, ప్లాంట్ పక్కనో, ఫ్లవర్ ప్లాంట్ పక్కనో ఉంటే మన పిక్చర్ బాగా వస్తుంది. You go near a water body, your picture will be very nice. You hang around with a cow, your picture will be very good. Hang around with any animal, any bird, will be very nice. You would like to see that picture where you are there with a bird, with an animal, with a small kid, with a tree, with a plant, with flowers.
Right? In the natural conditions. Spend time with nature. So US వాళ్ళు నో చైల్డ్ లెఫ్ట్ ఇన్సైడ్ అని ఒక మూవ్మెంట్ స్టార్ట్ చేశారు. Children should not sit always in the room. మనం ఇక్కడ అందరం ఫోటో దిగాం, అక్కడ బయట పోయి మళ్ళీ ఫోటో దిగాం, మళ్ళీ అందరూ మళ్ళీ అక్కడ మళ్ళీ ఫోటో దిగారు. ఎందుకని? ఈ డబ్బాలో ఉండే ఫోటో కంటే బయట డబ్బా బయట ఉండే ఫోటో బాగుంది కాబట్టి, right? All of us like to be in nature. We are naturally fond of nature. But ఏమైతుందంటే మైండ్ని రూమింగ్ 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 చేస్తాం మనం. దాన్నే గ్రూమింగ్ గ్రూమింగ్ అనుకుంటున్నాం. Rooming is not grooming. Grooming is being with the nature. Okay, spend time with friends, spend time with nature. Who are your friends? Not only these human beings, the nature outside is also your friend. The bird should be your friend. I'll tell you one story which I repeat everywhere. I have a daughter. So my daughter was in her first class. We had a neighboring, ఇట్లా విండో పక్క నుంచి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద జామ చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద రకరకాల పిట్టలు ఉండేవి. Every day she used to come back from the school and she used to watch those birds there. If there is any cat trying to go there, she will try to say shh, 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 or shout.